గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. My dear friends, శ్వాసే గురువు, శ్వాసే గురువు. Breath is the guru. That is our philosophy. The P S S M philosophy is breath is the guru. And who is the guru? Guru is the Brahma, creator. Guru is the Vishnu. Guru is the sustainer. Guru is the Maheshwara. Guru is the destroyer. And who is the Guru? The breath is the Guru. The breath is the Brahma. The breath is the Vishnu. And the breath is the Maheshwara. This is what we learn here. Everything is created by the breath. Everything is created, sustained by the breath. Everything is destroyed. The bad is destroyed by the Shiva. The good is created by the Brahma. The good is sustained by the Vishnu. And who is the Brahma? Who is the Vishnu? Who is the Guru? Maheshwara? The breath is the Brahma. Guru Sakshat Parabrahma. ఆ పరబ్రహ్మ తత్వమే గురువు. ఆ గురువే శ్వాస. ఆ శ్వాస గురువు గారికి నమస్కారములు. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు ఏ వ్యక్తి కాదు, గురువు శ్వాస, శ్వాసయే గురువు. That is the discovery of P S S M. That is the practice of P S S M. That is the principle of P S S M. The breath is the guru. And guru is everything. Breath is guru and guru is everything. Guru is Lord Brahma, Guru is Lord Vishnu, and Guru is Lord Shiva. You create everything through your breath. All this has been created by the breath. All these people have come here only by the breath. Hmm? శ్వాస మీద ధ్యాస ద్వారానే అందరూ ఇక్కడికి వచ్చారు. శ్వాస మీద ధ్యాస ద్వారానే ఈ మహాప్రాంగణం ఏర్పడింది. శ్వాస మీద ధ్యాస ద్వారానే ఈ మహాపిరమిడ్ వచ్చింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎలా వచ్చాయి? గురువు ద్వారా. ఎవరా గురువు? అది సంగతి. ఆ గురువుకి నమస్కారములు.
ఈ యొక్క మహాశ్లోకం గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ పరబ్రహ్మ ఎక్కడో ఎక్కడో ఉంది, నా సాక్షాత్ ఇక్కడ శ్వాస రూపంలోనే ఉంది ఆ పరబ్రహ్మ తత్వం. ఎక్కడో పోక్కర్లేదు. పరబ్రహ్మ కోసం ఎక్కడ పోవాలి? శ్వాస దగ్గర పోవాలి. గురువు దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలి మనం? హిమాలయాలకు వెళ్ళాలి. గురువు ముక్కులోని గాలి, ముక్కులోని గాలి, ముక్కులోని గాలి, అంతే సంగతులు. గురువు గారికి నమస్కారములు. మీ గురువు నా గురువు ఒకడే, నా గురువు వేరే మీ గురువు వేరేనా? అందరికీ ఒకటే గురువు. ఎవరు? శ్వాస గురువు గారు. కనుక my dear friends, my dear masters and my dear gods, మనమందరూ కూడాను గురువు కోసం బతుకుతున్నాము, గురువుతో బతుకుతున్నాము, గురువు వల్ల బతుకుతున్నాము. గురువు వల్ల బతికినప్పుడు గురువు కోసమే మనం అంకితము. గురువు ద్వారా మనం బతుకుతున్నామంటే మన బతుకులన్నీ గురువు కోసమే అంకితమే. ధ్యాన ప్రచారమే మన ధ్యేయము, గురు ప్రచారమే మన ధ్యేయము. మన గురువు మన దగ్గరే ఉన్నాడు, ఎక్కడో లేడు. నా గురువు నా దగ్గరే ఉన్నాడు, మీ గురువు మీ దగ్గరే ఉన్నాడు. ఉన్నాడో ఉందో ఏమిటో తెలియదు, కానీ ఉంది. సరే, నా గురువు నా దగ్గరే ఉంది, మీ గురువు మీ దగ్గరే ఉంది. మన గురువు గారి దగ్గర మనం ఉండాలి. దాని పేరు ధ్యానము. శ్వాసే గురువు అని తెలుసుకోవడమే జ్ఞానము. ఏమిటయ్యా జ్ఞానము? జ్ఞానం అంటే ఏమిటి? నీ గురువు ఎవరో నువ్వు తెలుసుకోవడమే జ్ఞానము. గురువు బినా ధ్యాన్ నహి, గురువు బినా జ్ఞాన్ నహి. और है कौन गुरु? हाँ, गुरु के पास बैठना, निकट बैठना, गुरु के समीप रहना, गुरु के द्वारा जिंदगी गुजारा होना, गुरु ही सब कुछ है। गुरु ही ब्रह्मा, गुरु ही विष्णु, गुरु ही गुरु कौन है? हाँ, हम सब गुरु के बंदे हैं, हम सब गुरु के मित्र हैं, हम सब गुरु के शरण में आए हैं। गुरु గారికి నమస్కారం, गुरु जी को नमस्कार, गुरु जी को प्रणाम। और कौन है गुरु जी? कोई दाढ़ी वाला नहीं, दाढ़ी में कुछ भी नहीं है, सांस में सब कुछ है। और कौन गुरु के बिना है? सभी के पास है गुरु। हम ढूंढते ढूंढते जाने गुरु कहाँ है, गुरु कहाँ है, गुरु कहाँ है। देखो, आश्चर्य की बात है, स्वयं गुरु के पास होते हुए हम गुरु को ढूंढ रहे हैं। गजब के लोग हैं हम, बेवकूफ के लोग हैं, खोपड़ी खराब हो गया अपना। गुरु बिना ध्यान नहीं, गुरु बिना ज्ञान नहीं, गुरु बिना मुक्ति नहीं।
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.